నాగులపల్లి అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తున్నట్లు స్థానిక రైతులు గుర్తించారు. మంగళవారం ఉదయం నాగులపల్లి గుట్ట పరిసర ప్రాంతాల్లోని నాగులపల్లి సిద్ధన్నమడుగు తాండా సరిహద్దులోని పంట పొలాల్లో చిరుతపులి సంచరిస్తున్నట్లు వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెద్దమల్లి మండలం నాగులపల్లి, సిద్ధన్మడుగు తాండా, ఎర్రగడ్డ తాండా, రుద్రారం తదితర గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు విషయం తెలుసుకున్న F R O Sridevi Saraswati, F S O Swapna, F E O Nagasai Nagulapalli అటవీ ప్రాంతంలో సందర్శించారు.
पाच
ఫారెస్ట్ అధికారులు మంగళవారం గ్రామ పరిసర ప్రాంతాల్లో అడవి జంతువు సంచరిస్తున్నట్లు పాదముద్రలను గుర్తించారు. అయితే గ్రామస్తులు తెలిపిన ప్రదేశంలో అడవి జంతువు పాదముద్రలను గుర్తించారు.
पाच रच
చిరుత లేదా హైన జంతువుకు సంబంధించిన పాదముద్రలై ఉంటాయని అనుమానాలను వ్యక్తం చేశారు.
नान क्या
అయితే ఈ జంతువు నాగులపల్లి అటవీ ప్రాంతం నుంచి తాండూరు మండలం జినుగుర్తి అడవి మార్గంలోకి వెళ్లి ఉండొచ్చని ప్రాథమిక నిర్ధారణకొచ్చారు.
अच्छे नहीं लाल टांगर
ఈ సంఘటనతో మండలంలోని పలు గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
पांच हम्म అది వచ్చని ఇది लाल टांगर खोच दिगी ఇది अत्री अगर ऊंचो भी लाल तो कोपड़ो वागत
हम्म खंच भाई जबरदस्त राजा.
हमने लाल गोश करूंगा तो लाल केवड़ी केवड़ी गोश करूंगा तो आगे ती जायची
हम्म वागची
भिड्या भिड्या कोणी
हे बेडा एवढा रवी खोज तीन पण हातडी मोठ
आंगे हथेळी कवडी छे आगे बोटा कोडा कोडा छो
वागेर
वही तो एवढी कट गोश तो आज दुगड़े सन केवड़ी को को पारो बात बात करंट रही तो बेटा खलास हो जाना तैयारी यार
निकळो लारा मोठी अडदी नो. आपण काय करू आता रे झाडी मारे
काय गावडी छे की
गावडी खाय ना.
हम्म गावडी खाई नहीं मन क्या खास दे.